నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్లో ఉన్న ప్రవాసుల రూములు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యం చేసుకొని తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో కూడా మనం చూసుకుంటే అధికారులు ఆశ్చర్యపోవడం జరిగింది. ఎందుకంటే కానీ చాలా ఇరుకిరుకు గదుల్లో మనం చూసుకుంటే ప్రవాసులు జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే పది మంది, పదహైదు మంది, అలాగే నాలుగైదు రూములు కూడా ఒకే బాత్రూమ్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క అనారోగ్యం కూడా ప్రమాదంలో ఉందని చెప్పేసి గుర్తించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల సమయంలో అనేక భద్రతా ఉల్లంఘనలను అధికారులైతే గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించి నోటీసులు జారీ చేయబడ్డాయని చెప్పేసి అగ్ని ప్రమాద నివారణ ప్రమాణాలను పాటించడంలో యాజమాన్యాలు వైఫల్యం చెందాయని చెప్పేసి, ఆన్ బోర్డులో కార్మికులకు వసతి ఉండడం, అలాగే బాగా మండే పదార్థాలను సరిగ్గా నిల్వ చేయకపోవడం, వంట స్టవ్వులు మరియు గ్యాస్ సిలిండర్లను ఉపయోగించడం మరియు అగ్ని ప్రమాదాన్ని గణనీయంగా పెంచే పరిస్థితుల మధ్య తగినంత అంతరం లేకపోవడం వంటివి ఉన్నాయని చెప్పేసి ప్రవాసుల యొక్క ప్రాణాలకు ఏమాత్రం రక్షణ లేకుండా, భద్రత లేకుండా ఆ యొక్క పరిస్థితులు ఉన్నాయన్నమాట. అంటే బాగా మండే పదార్థాలు ఏదైనా చెత్త కావచ్చు, స్క్రాప్ కావచ్చు, బాగా మండే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సిలిండర్లు కావచ్చు, గ్యాస్ స్టవ్లు కావచ్చు, అన్నీ ఇరుకిరుకుగా ఉన్నాయని చెప్పేసి గ్యాస్ సిలిండర్లు అవి ఉండేటప్పుడు మనం చూసుకుంటే కానీ ఒక రవ్వ వెంటిలేషన్, ఒక రవ్వ ఫ్రీగా ఎక్కువ స్థలం ఉండాలన్నమాట. గాలి వచ్చే విధంగా, గాలి వచ్చే విధంగా లేకపోగా అక్కడ ఇరుకిరుకు పరిస్థితుల్లో అయితే ప్రవాసులు జీవిస్తూ ఉన్నారు. ఇవి వాళ్ళ యొక్క ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. ఆయా యజమానులకు మనం చూసుకుంటే కంపెనీ యజమానులకు కానీ, లేకపోతే ఆ యొక్క అపార్ట్మెంట్ కానీ, లేకపోతే రూమ్ యజమానులకు మనం చూసుకుంటే అధికారులైతే నోటీసులు జారీ చేయడం జరిగింది. వెంటనే దీనిపైన తక్షణమే మీరు చర్యలు తీసుకొని ప్రవాసులకు రక్షణ మరియు భద్రత విషయంలో మీరు రాజీ పడకుండా పనిచేయాల్సి ఉంటుందని చెప్పేసి, ఒకవేళ ఇలాగే హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోకపోతే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. మరి కువైట్లో మీ యొక్క రూములలో పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.